అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నిన్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, అదే మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ గారు, వాళ్ళ బృందం నిన్న ఒక అలిగేషన్, అంటే షాద్నగర్ మున్సిపాలిటీ ఏదైతే వర్క్స్ జరుగుతున్నాయో, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ వర్క్స్ అయితే స్టార్ట్ చేసామో, ఆ వర్క్స్ కోసం ఏం చేసామంటే అధికారులకు సమీక్ష సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ఏ వార్డుకి ఏ వర్క్ ఉంది, ఏ వార్డుకి ఏ వర్క్ చేయాలనే ఉద్దేశంతో 11, 12, 13, 14, 15, 1వ వార్డు, ఆరు ఇంచుమించు ఆరు ఏడు వార్డులకు కూడా మొన్న రీసెంట్లీ ఒక 4 రోజుల ముందు శంకుస్థాపన చేయడం జరిగింది. వార్డు వైజ్ కొబ్బరికాయలు కొట్టడం జరిగింది ప్రతి వార్డులో. అయితే నిన్న మన ఎలక్ట్రీషియన్ కానివ్వండి, తర్వాత కాంట్రాక్టర్ నేను ఏం చేసిందంటే మనం పిలిచి అక్కడికి ఒకటో వార్డు పిలిచి ఏం అడిగారంటే, మాకు వర్క్ వచ్చింది కదా, ఏం చెప్పారంటే ఏదైతే సిస్టమ్ ఉందో పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఎక్కడెక్కడైతే ఇబ్బంది, ఆ కొత్త రోడ్లు వేస్తున్నాం ఫస్ట్ కాబట్టి ఆ రోడ్లు డైవర్ట్ చేయకుండా ఎలుపుగా కొంచెం విడ్త్ ఎక్కువ తీసుకొని రాకపోతే రానికే పోనీకే రహదారి క్లీన్ ఉండాలి, కంపౌండ్ రోడ్ సైడ్ ఉండాలి, డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే ముందే చేసుకోవాలి, నల్ల కనెక్షన్ ఉంటే ముందే తీసుకోవాలి, మిషన్ భగీరథ కానీ అమృత్ కానీ ఏది ఇచ్చినా రోడ్డు సీసీ రోడ్ వేయకుండా ఇవన్నీ చేసిన తర్వాత సీసీ రోడ్ వేయాలని చెప్పి ఒక కాన్సెప్ట్. కాంట్రాక్టర్ నిన్న వచ్చిండు, ఎమ్మెల్యే గారు ఢిల్లీకి వెళ్ళారు, బీసీ మీటింగ్ ఉంటే గడిచినప్పుడు ఆయన ఢిల్లీ వెళ్ళారు. మాకు ఈ ప్రోగ్రామ్ అధికారులు వచ్చారు కాబట్టి అధికారులు మొన్న అయింది. రీసెంట్లీ మళ్ళీ నిన్న కాంట్రాక్టర్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఎంబడి మేము పోయినాం. పోయి ప్రతి వార్డుల ఈ నాలుగైదు వార్డులకు సంబంధించిన వర్క్స్ స్టార్ట్ చేయడానికి మేము పోయినాం. ఒకటో వార్డులో కొంచెం టేప్ పెట్టి కొలుస్తున్నాం, అంటే విడ్త్ ఎంత తీసుకున్న ఫీలింగ్ తోటి కొలుస్తున్నాం. కొలుస్తుంటే నిన్న మాజీ municipal chairman, vice chairman Nataraj గారు పాపం చాలా మంచి వ్యక్తి ఆయన. కానీ అట్లా నేను ఏం మాట్లాడినా ఆయన ఉద్దేశం అంటే అది కొత్త బిచ్చగాళ్ళంట. అంటే కొత్త బిచ్చగాళ్ళనే కాన్సెప్ట్ ఏడుంది? కొత్త బిచ్చగాళ్ళు అంటే ఎవరు ఉంటారు? కొత్త బిచ్చగాళ్ళ మూలమేంది? అంటే కొత్త బిచ్చగాళ్ళు మీరా? అంటే దేంట్లోకి దేంట్లో కోరు కొత్త విషయాలు మీరే అంటే ఇప్పుడు కొత్త విషయాలు ఎవరు? మీకు సంబంధించిందే అది. అంటే మా ఎమ్మెల్యే గారు ఇలా ఏది చేసినా ఒక సిస్టమేటిక్. అంటే కొత్త విషయాలు అంటే ప్రపోజల్ పంపిస్తే అంటారు. ప్రపోజల్ కొత్త విషయాలు అంటే వాళ్ళు ఏదో వర్కులు ఇస్తే వాళ్ళ శాంక్షన్ తీసుకొస్తే మేమేదో పని చేస్తే క్రెడిట్ చేసినాం. అంటే ఈ రోజు మా ఎమ్మెల్యే 19/2024 ఎమ్మెల్యే గారు దానకిషోర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఏది? టీఎస్ఐడిసి ఈ వర్కుల కోసం మా ఎమ్మెల్యే గారు దానకిషోర్ ఇలా చేయడం జరిగింది. అయితే డేట్ పరంగా మీకు లిస్ట్ మా దగ్గర ఉంది. ఈ యొక్క వర్క్ దీనికి ఫస్ట్ దానకిషోర్ ఇచ్చిన తర్వాత ఎప్పుడు ఇచ్చినాము? ఈ 2018-6, 2028, 24 ఇచ్చినాం. ఆ లెటర్ మళ్ళీ దానకిషోర్ ఏం చేసిండ్రు? మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ 20-12-2024 రోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఏం జరిగింది, లెటర్ సేమ్ ఆయన దానకిషోర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ పంపడం జరిగింది, యూఎఫ్సి ఐటీసీ. అయితే దాని తర్వాత మళ్ళీ ఏమైంది, ఆ కలెక్టర్ గారు ప్రపోజల్ అంటే మేమైతే ప్రపోజల్ ఇచ్చినామో ఆ ప్రపోజల్కు మళ్ళా దానకిషోర్ గారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు కలెక్టర్ గారి నుంచి మున్సిపల్ కమిషనర్ లెటర్ పంపించారు. వర్క్స్ ప్రోగ్రెస్ ఏమి ఉన్నాయో, ఏం కావాలో ఆ వర్క్స్ మాకు పంపించండి అని చెప్పడం జరిగింది. ఈమె అప్పుడు అధికారులకు ఏం చేసింది, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రతి ఒక్క వర్క్ తీసుకొని అన్ని ప్రపోజల్ మళ్ళీ ఆమెకు పంపించింది. ప్రతి ఒక్క డేటు మన దగ్గర ఉంది, ప్రపోజల్ పంపించింది, సిస్టమ్ మొత్తం మీకు ఏమంటే మళ్ళీ ఇస్తాను చెప్పారు. అంటే వీళ్ళు ఏమని, వీళ్ళ దగ్గర ప్రపోజల్ ఏమైనా ఉందా, ఏమైనా వర్క్స్ దాని గురించి ఆలోచన ఉందా? వాళ్ళు ఏమంటారు, ఎలక్షన్ దగ్గర వచ్చింది, మేము ప్రపోజల్ పంపించినాం. మీనింగ్ ఏందా మీది అంటే ఎలక్షన్ 2 దఫాలు మీరు ఎమ్మెల్యే చేసారు, 10 ఏళ్ళు 5 ఏళ్ళు వైస్ చైర్మన్ చేసాం, నటరాజు ఇవాళ అధ్యక్షుడు టౌన్. మీ అప్పుడు అవగాహన లేదా మీకు? టౌన్లో ఏం చేయాలని అవగాహన మీకు లేదా? అప్పుడు ఉంటే మీరు ఎందుకు చేయలేకపోయారు? అంటే ఎలక్షన్ వచ్చే ముందు ప్రపోజల్ పంపించారు. అలా లాజిక్ ఏం తెలుసా? ఇది ప్రపోజల్ పంపిస్తే అంతే. మళ్ళా ప్రపోజల్ పంపించిన తర్వాత టెక్నికల్ శాంక్షన్ కావాలి, టెండర్ కావాలి, వర్క్ ఆర్డర్ కావాలి. టెండర్ చేసేందుకు వచ్చిన పిలిచిన తర్వాత మళ్ళీ అధికారులతో మీటింగ్ పెట్టి అప్పుడు వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వర్క్ నడవాలి. అట్లేమో జరిగిందా? మీ దగ్గర కాయలు ఉంటే చూపించండి, మేము దానికి ఏదంటే అది రెడీ, మా దగ్గర ఉన్నా మేము చూపిస్తాం. అంటే నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడడం పద్ధతి అయింది. చెప్తా మీకు తప్ప అనుకోకండి. ఇప్పుడు ఈకెళ్ళి ఎక్కడికి వచ్చి మన కొత్తూరు నుంచి ఈ రోడ్డు ఒకటి 26 కోట్ల జంక్షన్ రోడ్డు వేదిక ప్లాన్ చేసినారు. వేసిన తర్వాత ఎంతవరకు చేసిన రోడ్డు అది మన ఈ రింగ్ రోడ్డు వరకు రోడ్డు చేసిండ్రు. ఇదొక కొంచెం రోడ్డు చేసినట్టు కోర్టు వరకు ఎంత 126 కోట్ల ఒక్క నిమిషం 67 కోట్ల 75 లక్షలు వాళ్ళు వేసింది. ఆ రోడ్డు సగం వరకే అయిపోయింది. అది అయిపోయింది. ఏంటి ప్రాబ్లం ఏంటంటే ఏషియన్లకు వాళ్ళ టెండర్కు పైసలు ఇవ్వలే, ఆ బిల్లు ఇవ్వలే. ఇవ్వకుండా ఏం చేసిందంటే కాంట్రాక్ట్ దిగపోయి ఇక్కడ ఉంది శాతానికి. దిగపోయిన తర్వాత మళ్ళీ ఏమైంది, అది మళ్ళీ దానికి ఈ అమౌంట్ ఇవ్వకముందే మళ్ళీ 45 కోట్లు మళ్ళీ శాంక్షన్ ఇచ్చిండ్రు. ఏది మళ్ళీ శాతం నుంచి వై జంక్షన్ వరకు సోడగుంట వరకు. అంటే అసలుకే ఎసరు లేదు, మీ దానికి మళ్ళీ ప్రపోజల్ పంపించింది. అంటే మీనింగ్ ఏంటి మీది? ఓన్లీ తెల్ల కాగితం నల్లది చేయాలంతే. మీ ఆలోచన మధ్య అనుకుంటే ఉంది, వేరే పరిస్థితి లేదు. అంటే చేయాలనుకుంటే మా ఎమ్మెల్యే దాకా ఇంకటి కూడా ఏముంది, ఆ రోడ్ వేయినప్పుడు నారేసాం. ఆ నారేసిన రోజు ఒక మాట అన్నారు ఎమ్మెల్యే సాబ్, మా గవర్నమెంట్ వస్తుంది, మేము గెలుస్తాం, ఖచ్చితంగా ఈ రోడ్డు నేను 15 రోజులు వేపిస్తామని చెప్పారు. ఇంచుమించు 1.5-2 మంత్ రోడ్డు వేయించేసాం మేము. ఆ బిల్లు ఇవ్వకుండా ఆ టెండర్ సేమ్ టెండర్ చేసిన బిల్లు ఇవ్వకుంటే ఆయన పిలిపించి ఆ బిల్లు ఇప్పించి తర్వాత ఈ యొక్క రోడ్డు మళ్ళా చేయడం జరిగింది. ఆ బిల్లు కూడా మా చైర్మన్ ఇచ్చింది. అంటే ఎక్కడ పెట్టుకోవాలి మీరు ముఖాలు? మీరు కొంచెం ఆలోచన చేసుకొని మీరు మాట్లాడే విధానం నేర్చుకోండి. సో నటరాజ్, నువ్వు హై స్కూల్ చదివినావు, పొద్దుగా లేస్తే ఉదయం లేవగానే నీకు హై స్కూల్ ముఖం చూడాలి. డిసిప్లిన్ అయిపోయింది. అప్పటి నుంచి అధ్యక్షుడు గారు మా మున్సిపాలిటీ వైస్ చైర్మన్ చేసావు, గొప్ప వ్యక్తి నువ్వు. నీకు ఆ కాంట్రాక్ట్ విషయం తెలియకపోవచ్చు, తెలియకుండా అవగాహన లేకపోవచ్చు. నేను కాంట్రాక్టర్ అంటే నీకు అవగాహన ఉంది నాకు. వర్క్ ఏ వర్క్ ఎట్లా వస్తుంది అంటే ఒక అవగాహన మాకు ఉంది. మా పెద్దలు బాబుబాయ్ కానీ, రాగన్న కానీ, మిగతా మాకు ఎమ్మెల్యే సార్ కానీ మాకు సూచన సూచనలు ఇస్తారు. దాని ప్రకారం మేము అది మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. అంటే హై స్కూల్ ఉంది, పొద్దుగా లేసి హై స్కూల్ చూస్తాము. డిస్మెంటల్ ఉన్న రూమ్లు కూలగొట్టేసారు, కొత్త రూమ్ కట్టిస్తా చెప్పారు. దానికి ముఖం లేదు, ఒక ప్రపోజల్ లేదు, ఒక సిస్టమ్ లేదు, డిస్మెంటల్కి అయిపోయింది. ఆ హై స్కూల్లో ఒక మేడం వచ్చి క్యాంపస్కి వచ్చి, సార్ ఇట్లా మీరు మాకు హై స్కూల్ కింద పడిపోతుంది సార్, మీరు పేరు అనుకుంటుంది కదా, ఏమైనా చేసి మాకు హై స్కూల్ కట్టేయండి మేడం అంటే, నేను, మోహన్, ముంతాజ్, ఖదీర్, బాబాయ్ భాయ్, నాకు అందరూ కలిసి, విషమన్న, బస్ అందరూ కలిసి పోయినాం. పోయి మొత్తం పరిచయం చేస్తే వాస్తవంగా డిస్ప్లేకి వచ్చింది. అప్పుడు మా ఎమ్మెల్యే చొరవ తీసుకొని 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించండి హై స్కూల్కి, ఓన్లీ హై స్కూల్కి 2 కోట్లు. అంటే నువ్వు ఏం చేసావు మరి ఇన్ని రోజులు? 10 ఏళ్ళు గవర్నమెంట్ మీదే పోయి, ఎమ్మెల్యే మీరే, చైర్మన్ మీరే, వైస్ చైర్మన్ మీరే, కౌన్సిల్ తీర్మానం మీరే. ఏం చేసావు మళ్ళీ 10 ఏళ్ళు? శూన్యం. ఏంటంటే చేసిన మీద రెండు రాలేయాలి. ఇది పద్ధతి కాదుగా ఇది. ఇంకొకటి అంబేద్కర్ కాలనీ అంగన్వాడీ స్కూల్, చిన్నపిల్లల స్కూల్, ఆడికో సేమ్ ఆడ ఏపీసీ అంతా ఆమె వచ్చింది ఒక మేడం, ఆడ లేడీ మన అంబేద్కర్ కాలనీ ఉంది కదా, దాని కింద చిన్న చిన్న పిల్లలు. అయితే అందులో మొత్తం బండలు నీళ్ళు ఉన్నాయి, సందు సందులు ఉన్నాయి, పాములు కీళ్ళు ఏమో రావచ్చు అని ఆ వచ్చి కలిసి మేము పోయినాం. సేమ్ మన మీ టీం, మా టీం కమిటీ ఉందా, కమిటీ సేమ్ వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే వాస్తవంగా చూస్తే ఏమైనా కలిసి చచ్చిపోతే పిల్ల బద్దమైన ఏమైతుండేమో, ఆ దేవుడు అదృశ్యం ఏంటంటే మళ్ళీ ఆడికి పోయినాం. పోయి బసవప్ప అంతా కలిసి చొరవ తీసుకొని మళ్ళీ ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో సిమెంటు, బండలు, ఆ ఫ్లోరింగ్ మొత్తం చేయడం జరిగింది. అంటే ఇన్ని రోజులు మీకు కనిపించలే ఇవన్నీ చేసినాయి అంటే దీనికి ప్రపోజల్ పంపాలా అనుకుంటే సెకండ్ మీరు చేయొచ్చు. ఎందుకు చేయలేవు 10 ఏళ్ళు మరి? ఇవాళ కూడా చెప్తున్నా అంటే మీకు దయచేసి ఇంకోటి, మన high school, girls high school, ladies girls high school కదా, పాపము వాళ్ళ శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ సిస్టర్ ఉన్నారు, ఆమె కూడా సేమ్ వచ్చి అడిగింది ఎమ్మెల్యే గారు, సార్ ఇట్లా ఇబ్బంది ఉంది సార్ అంటే, వాష్రూమ్ పక్కన లేడీస్ గర్ల్స్ స్కూల్ కాబట్టి జెంట్స్ ఉంటారు, పోతున్నారు పోతున్నారు వస్తుంటే డోర్లు లేవు సార్ వాష్రూమ్కు, డోర్లు కట్టేయండి మాకు, డోర్లు పెట్టేయండి, లైట్ లేవు, ఫ్యాన్ లేవు అంటే అప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్గా ఆమె ఏడుస్తూ వచ్చింది, ఎమ్మెల్యే కళ్ళు నీళ్ళు వచ్చినాయి. అంటే ఆడవిలోకి ఉన్నది ఏంటి? లోపల ఏంటాం, కొనుక్కుంటాం, సరే దాపరికం. రోడ్లు లేకుంటే మనం ఏం చేసినట్టు? 10 ఏళ్ళ గవర్నమెంట్ ఏం చేసినట్టు మనం? 2 ఏళ్ళు కాలేదు, ఎలా ఇంతగానో ప్రపోజల్ పెట్టి ఇన్ని వర్కులు చేస్తున్నాం. షాద్నగర్ మున్సిపాలిటీ స్థలంలో మొత్తం ఏడ కూడా ఇబ్బంది లేదు. అంటే మీనింగ్ ఏంది మీది? ఏదో రాయేయాలి, బురద మీద అనుకోవాలి ఫీలింగ్ మీకు వచ్చింది అలా. అంటే మేము ఎంత మంచిగా పనిచేస్తుంటే మీకు మాకు ఎంకరేజ్ చేయకుండా ఏదో చేసి బదనాం చేయాలని ఫీలింగ్ మీకు ఉంది. అంటే మీ ఉనికిని మీరు చాటుకోనికి ఇది ఒక ప్రాబ్లం, ఇది ఒక సిస్టమ్ ఇది.
అడ్డం పెట్టి కూడా.
వెనకటికి అంటే మాట స్టేడియం మేము కట్టించింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో శంకర్రావు సార్ ఉన్నప్పుడు 10 లక్షల రూపాయలు శాంక్షన్ ఫస్ట్ స్టేడియం. దాని తర్వాత ప్రతాపం వచ్చి కంప్లీట్ చేసిండు, మీరు వచ్చి ఓపెనింగ్ చేసిండు, ఇంకా వేరే పని ఏం లేదు. తర్వాత అంగన్వాడీ భవన్స్, తర్వాత హాస్టల్స్ ఇవి ఉన్నాయి, హాస్టల్ శాతంలో హాస్టల్స్ కొన్నింటికి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతాపం మాజీ మీద ప్రతాపం ఉన్నప్పుడు చేసినాం, తయారు చేసినాం. అది వచ్చి ఓపెన్ చేసింది. అంటే చేసుకున్న మా వంతు, ఓపెనింగ్ మీ వంతు. గుర్తింపు ఇవ్వాలి ఏం లేదు. 10 ఏళ్ళు ఏది ఒకటి గుర్తింపు ఇవ్వాలి, ఓన్లీ సల్లాలే. అంటే ఏం చేయాలి తెలియదు. మేము కూడా మాట్లాడడానికి వస్తుంది మాటలు వల్గర్ లాంగ్వేజ్, కానీ మా కల్చర్ అది కాదు. ఇది మా కల్చర్ అది కాదు. మేము అట్లా మాట్లాడడం మాకు అవసరం లేదు. దయచేసి చెప్తాను నటరాజు గారు, మీకు తెలివి ఉందనుకుంటాం మేము, కానీ మేము ఇవాళ ఏమైంది అంటే కొత్త విషయాలు మీనింగ్ ఏంది? మా దాంట్లోకి అందరూ కొత్త విషయాలు మీరా మేమా? ఒక్కరా నేను ఎవరు ఉన్నారు? ఫస్ట్ ఏ పార్టీ మీరు? ఏ పార్టీ కోరే మీరు? ఒకసారి మైండ్లో పెట్టుకొని మాట్లాడాలి నటరాజ్, చూసి మాట్లాడాలి, తెలుసుకొని మాట్లాడాలి, మాట్లాడే విధానం నేర్చుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. అది ఎట్లా అట్లా మాట్లాడితే ఊరుకునేది ఏం లేదు. చాలా డీటెయిల్గా జవాబు చెప్పగలుగుతాం మీకు. చాలా జాగ్రత్తలు ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా మించిపోయేం లేదు. మీ దగ్గర ఏమైనా ప్రపోజల్ ఉంటే మాకు పంపించండి. టౌన్ మొత్తం ఇవాళ కొత్త మళ్ళీ అంటే ఈ యొక్క ఈఎఫ్సి ఫండ్ ఒకటి, ఈఎఫ్డిఐసి ఫండ్కు అంటే మీనింగ్ ఏంటంటే వాళ్ళు మా ముబారక్ కోపం మీద అంటుంది కదా, ఎవరికో పుట్టి ఎవరు చేస్తున్న ఫీలింగ్ చెప్తా అంటే ఏదో ఉంది, ఏ పార్టీ ఉంది, మన గురించి పార్టీ బలాన్ని తిరగం అవసరం లేదు కదా అన్న ఫీలింగ్ మా ముబారక్ మాట్లాడతాము. కానీ ఎవరికో పుట్టి ఏదో మాట్లాడితే పద్ధతి కాదు కదా.
ఎవరికో పెడితే మా.
పుట్టిన వాళ్ళకు ముద్దాడుతున్నారు అన్నట్టు చెప్పింది కదా. మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము, కాంగ్రెస్ లోనే ఉన్నాము. మీరు మా కాంగ్రెస్ లో ఉండి కూడా మీరు టీఆర్ఎస్ లో పోయారు. మీ కాంగ్రెస్ లో బిచ్చగాళ్ళు అనేటోళ్ళు మీరు నటరాజు గారు పక్క కూర్చున్నారు కదా, వాళ్ళకి ఇచ్చిన కాంగ్రెస్ భిక్షనే వాళ్ళకి ఇచ్చినాం, భిక్ష మేమే ఇచ్చినాం. ఈ రోజు 13th, 14th, 15th, first వార్డుల అభివృద్ధిలో మరి మీరు 10 సంవత్సరాల నుంచి కౌన్సిలర్ గా ఉన్నారు కదా, మరి అప్పుడు ఏం చేసారు? మీ కళ్ళకు కనిపించలేదా?
ఇప్పుడు మా ఎమ్మెల్యే సార్కి ఒకటి చెప్తేనే Nataraj vice chairman, municipal vice chairman ఇంటి ముంగల్నే 43,50,000 శాంక్షన్ చెప్పి మేము చేసినాము. ఆ అభివృద్ధి కూడా చేయకుండానే ఆయన కళ్ళకు కనిపిస్తుంది కదా, కాంగ్రెస్ వాళ్ళు మంచిగా చేస్తున్నారని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ మీద ఏదో ఒకటి నిందలు పోయాలని చెప్పి చెప్తున్నారు. మేము కొత్త బిచ్చగాళ్ళం కాము, కొత్త బిచ్చగాళ్ళు మీరు. ఎందుకంటే ఒకటి ఉంటుంది, జానకిపురం దర్గా దగ్గర బిచ్చం ఎక్కువ వస్తుందా, మ్యాక్సిమం దర్గా దగ్గర బిచ్చం ఏడొస్తుందంటే వాళ్ళు వేరు. మేము ఒకటే పార్టీలో ఉన్నాం, ఒకటే పార్టీలో బతుకుతున్నాం. మీలాగా మాత్రం ఆ గుడి దగ్గర, చౌరస్తాల, హోటల్ దగ్గర ఏడ బిచ్చం వస్తే మీరు అడుగుతున్నారు కానీ మేము కాదు. గతంలో ఉన్న 10 సంవత్సరాలు మీరు ఏం చేసారు? పోలీస్ స్టేషన్ మీదే, ఎంఆర్ ఆఫీస్ మీదే, ఏడవైనా కాంగ్రెస్ ఉంది నడవకుండా చేయాలని చెప్పింది మీరే. ఇప్పుడు మా ఎమ్మెల్యే సార్ పనులు చేస్తుంటే మీరు అట్లా మాట్లాడతారా? ఇంకోటి మీరేం చేస్తారు? ఆ ఏరియాలో 13th 14 మధ్యలో రోడ్లు చేపిస్తుంటే మీరే పోయి రెచ్చగొడుతున్నారు. మీరు మెట్లు తీయొద్దు, మీరు మెట్లు తీయాలని చెప్పి మీరే చెప్తున్నారు. అయితే మీరు ఎందుకు చేస్తలేరు మరి? నటరాజ్ భాయ్, మీరు అనుకుంటున్నారు కానీ మీరు చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నారు కానీ ఇంకా ఎదగాలని అనుకుంటున్నాం కానీ మీరు ఎదగకుండా మీరే చేస్తున్నారు. సాయంత్రం మాట్లాడే మాటలు పొద్దున మాట్లాడరు. కానీ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గారు నటరాజ్ గారు మీ ఇంటి ముంగల డెవలప్మెంట్ అవుతుంది కదా, ఓర్వా జారకుండా మా మీద నిందలు వస్తున్నారు. మీరు మీకు సిగ్గు శరం ఉండాలి. మీరు చదువుకున్న స్కూలే డెవలప్మెంట్ అయితే ఓర్వాదారం కూడా ఉండొద్దు మీకు. మున్సిపల్ వైస్ చైర్మన్ నటరాజ్ గారు మాజీ.
టీఆర్ఎస్ వాళ్ళ తాజా మాజీ కౌన్సిలర్ అని చెప్పేసి ఓ తాజా మాజీ కౌన్సిలర్ మాట్లాడడం జరిగింది. తను చెప్తున్నాడు, ఒక ఆశాస్పదంగా ఉంది. తను అంటున్నాడు కొత్త బిచ్చగాళ్ళు కొద్ది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ కొత్త బిచ్చగాళ్ళు కాదు బ్రదర్, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. మీరు ఆ రోజు కాంగ్రెస్ అధికారం ఏ పార్టీ ఉందో ఆ పార్టీలోకి పోయి మీ స్వభావం స్వలాభం కోసం మీరు చేయడం జరిగింది. మేము కొత్త బిచ్చాలం కాదు, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మిమ్మల్ని నమ్మి బీఫామ్ ఇప్పించి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మీ అధికార స్వభావం కోసం మీరు ఆ పార్టీలోకి పోయి మీ సొంత లాభాలను మీరు చేకూర్చుకోవడం జరిగింది. ఈరోజు కొత్త బిచ్చగాలని చెప్పి మాట్లాడదు ఖబర్దార్. ఇంకోసారి కూడా కొత్త బిచ్చగాలు పాత బిచ్చగాలు అని చెప్పి కాంగ్రెస్ నాయకులను కూడా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఎవరికో పుట్టిన బిడ్డలు అని చెప్పి ఎవరికో పుట్టిన బిడ్డలు అని ఎత్తుకొని ముద్దాడుతున్నాను. అది ప్రజలకు తెలుసు. ఎవరు ఎత్తుకున్నా ఎవరు చేసిన డెవలప్మెంట్ను ఏ గవర్నమెంట్ అయితే డెవలప్మెంట్ ఎవరు ఎత్తుకొని ముద్దాడారో ప్రజలందరూ దాన్ని గమనిస్తున్నారు. ఇంకోసారి ఎవరు పుట్టిన బిడ్డలు ఎత్తుకొని ముద్దాడుతున్నారు, మేము వస్తాం ఏంటని అంటున్నారు. మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. మేము టేపు పట్టుకొని మీటర్లు రోడ్లు కొలుస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు కదా. మేము టేప్ పట్టుకొని కాదు, ఆ రోజు నిన్న కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎంబడి ఎవరు అధికారులు లేకపోవడం వల్ల మేము అక్కడ ఎవరు లేకపోతే మా పిల్లలను పెట్టి మేము కొలిపించడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలకు నష్టం జరగకూడదు. ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఎవరికి నష్టం జరగకుండా ఆ డ్రైనేజ్ పైపులు వదలకుండా కరెంట్ పోల్స్ అవి చూసుకొని దృష్టిలో పెట్టుకొని చేయండి అని చెప్పి మాకు చెప్పడం ద్వారానే మేము ఆ రోజు టేప్ పెట్టుకొని మేము చేయడం జరుగుతుంది. ఏదొస్తే అది నోటికి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు అంటున్నావు కదా, ఇదే 10 సంవత్సరాలు 14వ వార్డు నువ్వు మా వార్డుకు కౌన్సిలర్గా ఉన్నావు. అంగన్వాడిలో కరెంట్ లేదు ఈ రోజు వరకు. నిన్న అదే కరెంట్ ఏఈని పిలిపించి మేము ఆడ వర్షం కురుస్తుంది, వానకు వాటర్ మొత్తం లీకేజ్ అవుతుంది, కూర్చోడానికి పిల్లలు లేరు. ఈ రోజు మాట్లాడుతాం, 10 సంవత్సరాలు 2 కోట్లు తీసుకొచ్చి మేము అభివృద్ధి చేసినాం అంటున్నాం. అదే వార్డులో 14వ వార్డులో మీరు చేసిన సీసీ రోడ్లకు మ్యాన్వాల్ కట్టలేదు, మ్యాన్వాల్ మీద మూతలు లేవు. నిన్న తీసుకుపోయి మున్సిపల్ కమిషనర్ మేడం చూపించి, మేడం ఇది అస్తవ్యస్తంగా ఉంది మేడం, నీళ్ళు ఆగిపోతున్నాయి, అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి వస్తలే అని చెప్పి మేము నిలబడి చూపించడం జరుగుతుంది. ఇంకోసారి కూడా మీరు ఎవరికో పుట్టిన పిల్లలని అని చెప్పేసి మాట్లాడితే కూడా కబడ్దార్, ఊరుకునే ప్రసక్తి లేదు. ఎవరికి ఇచ్చినామా, ఎవరికి ఇచ్చినామో మేము రావడానికి సిద్ధంగా ఉన్నామన్నా. కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరికొకరికి ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాను. నా వార్డులో 8 ఇల్లు స్టార్ట్ అయినా, 8 ఇల్లు పెద్ద భీముల దేవాలు వచ్చేసినాయి. ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నిన్న మొన్న కూడా వచ్చి ఫోటోలు తీసుకొని పోయారు. తన వెంబడి తిరిగిన కార్యకర్తలకే నేను ఇందిరమ్మ ఇల్లు ఇప్పించాను. దానికి నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను.
కాంట్రాక్టర్లను అడ్డుకొని డీసెంట్ నోటీసులు ఇచ్చి అభివృద్ధిని అడ్డుకున్న దాంట్లో ముఖ్య భాగంగా వాళ్ళు పనిచేసింది. ఇవాళ సిన్సియర్గా 39.5 కోట్లతోటి షాద్నగర్ డెవలప్ అవుతుంది. ఇంకో 50 కోట్లతోటి ఇంకా టెండర్లు కావాల్సి ఉన్నది. అలాంటి అభివృద్ధి చూసి ఓర్వలేక ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. ఒక మంచి ఆలోచన, మంచి నిర్ణయం తీసుకోకుండా ఒక చెడు నిర్ణయంతో రైల్వే ఓవర్ బ్రిడ్జిని దాన్ని అస్తవ్యస్తంగా దాన్ని ఒక సైడ్ పంపి ఎవరికి ప్రజలకు ఉపయోగకరంగా లేకుండా చేసి అందరినీ ఇబ్బంది పెట్టే విధంగా చేస్తే, శంకరన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత విత్ ఇన్ the 1 ఇయర్లో రైల్వే వాళ్ళతో మాట్లాడి దాన్ని డిజైన్ మార్చి ఈరోజు వై జంక్షన్ మ్యాప్ కూడా రావడం జరిగింది. నష్టం తక్కువ తక్కువ జరిగే విధంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. వై జంక్షన్ ఏర్పాటు చేసి ఇలా అట్లాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఎవరైనా మాట్లాడేది ఉంటే. ఈరోజు 100% ఒక 2 నెలలు 3 నెలల డెవలప్మెంట్ ఏంటి అనేది అన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము అందరం చూపించాలనుకుంటున్నాం, చూపిస్తామని చెప్తున్నాం.
కాంగ్రెస్ అంటేనే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ. అయితే 70 ఏళ్ళ స్వాతంత్రం తర్వాత ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశాన్ని కానీ అత్యధికంగా పాలించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అయితే కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు వాళ్ళన్న పదాన్ని ఎందుకు అంటున్నా అంటే, వాళ్ళు ఏదైతే మాట్లాడతారో మేము దానికి అది ఖచ్చితంగా రివర్స్ చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు మంచిగా ఈ రాజకీయ పరిజ్ఞానంతో మాట్లాడి రాజకీయ సద్విమర్శలు చేస్తే ఎవరైనా సద్విమర్శలు తీసుకోవడానికి రెడీగానే ఉంటారు. కానీ ఈరోజు వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో, ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళ లోపల ఒకటి ఏముందంటే, ఈ రోజు అధికారం పోయిందనే ఒక అక్కసుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనికి అడ్డం పడుతున్నారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఏ అభివృద్ధి పని చూసుకున్నా కానీ దానికి ఏదో ఒక కౌంటర్ ఇస్తున్నారు, కానీ ఇది చేస్తున్నారు. 90% పనులు పూర్తయినాయి షాద్నగర్లో అంటున్నారు. ఎక్కడ పూర్తయినాయి? పూర్తయితే మరి ఈరోజు చూపించండి, ఇన్ని పనులు ఎందుకు పెడుతున్నారు? ఈరోజు 39 కోట్లు, రేపు రాబోయే రోజుల్లో 50 కోట్ల రూపాయలు ఎందుకు పెడుతున్నారు? తిరుగుదాం, ప్రతి కాలనీ తిరుగుదాం, ప్రతి వార్డు తిరుగుదాం. వర్కులు చేసారు. ఆ గతంలో 30 సంవత్సరాల కింద వేసిన రోడ్డే ఈరోజు పరికిణాల్లో ఉంది. మీరు శాంక్షన్ చేయించాము, అది చేసాం, ఇది చేసాం అంటున్నారు. ఈ రోజు 90 లక్షలతోటి మేము ఎమ్మెల్యే గారి సహకారంతో గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మన ప్రభుత్వ బాలుర హై స్కూల్ వరకు రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో కూడా వీళ్ళే ఉన్నారు, కానీ ఏ రోజు కూడా దాన్ని దిక్కు చూడలేదు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం. ఈ రోజు ఇంకోటి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు చెప్తున్నారు, ప్రైవేట్ సైన్యం ఉంది కాంగ్రెస్ కి అంటే. ప్రైవేట్ సైన్యం అనేది కాదు. ప్రైవేట్ సైన్యం ఈ రోజు షాద్నగర్ లో ఎవరు నడిపిస్తారు అనేది చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. ప్రైవేట్ గా ఎవరు తిరుగుతున్నారు? ప్రైవేట్ సైన్యంతో గుంపుతోటి మందతోటి ఈరోజు తిరిగేది ఎవరు? షాద్నగర్ అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళతోటి అధికారికంగా కొంతమంది మాత్రమే తిరుగుతున్నారు. కానీ అదే ప్రతిపక్షంలో ఉండి కూడా గుంపులు మందలు వేసుకొని కార్లు వేసుకొని ఎవరు తిరుగుతున్నారు? ప్రైవేట్ సైన్యం అంటారు. మేము పబ్లిక్ కోసం చేస్తూ పని చేస్తున్నాం. సైన్యం అంటే ఆ రోజు కూడా టేప్ పట్టుకున్నాము అంటే ప్రతి ఒక్కరికి ఎవరికి అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కి ఎటువంటి ఇబ్బంది జరగదు, వాళ్ళ యొక్క సూచనలతోటి అభివృద్ధి అనేది అందరి సహకారంతో జరగాలి, ఏదో ఒక ఏకపక్షంగా జరగద్దనే ఉద్దేశంతో ఆ రోజు మేము టేపులు పట్టుకోవడం జరిగింది. అన్ని రకాలుగా పబ్లిక్ యొక్క సహాయ సహకారాలతో ఈ పని చేస్తున్నాం. ప్రైవేట్ సైన్యం అని మళ్ళీ మీరు ఒకసారి అంటే అది మీకే విమర్శ వస్తుంది. ఎందుకంటే ఈరోజు షాద్నగర్ నియోజకవర్గం మొత్తం తెలుసు ప్రైవేట్ సైన్యాన్ని ఎవరు నిర్వహిస్తారు, ప్రైవేట్ ఎవరు రేపు రాబోయే ఎన్నికల కోసమో ఇంకేదో వాళ్ళ పదవుల కోసం తాపత్రయపడేది ఎవరు అనేది షాద్నగర్ మొత్తం అబ్జర్వేషన్ చేస్తుంది. మీరు అభివృద్ధికి సహకరిస్తే సహకరించండి, లేదంటే మూసుకోండి. ఎందుకంటే నేను ఇంత వల్గర్ ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఏదైతే లాంగ్వేజ్ కరెక్ట్ మాట్లాడి ఉంటే మేము కూడా ఈరోజు దానికి ధీటుగానే చెప్తుంటుంది. కానీ మీరు ప్రతిసారి ఏదో కొత్త బిచ్చగాళ్ళు వేరే వాళ్ళకు పుడితే అని ఈ రకంగా వల్గర్ భాష మాట్లాడి పబ్లిక్ లోపల మీరే చులకన అవుతారు. కాబట్టి మేము కూడా ఒకటి చెప్తున్నాం, మీరు ఏదైతే విమర్శ చేస్తారో సద్విమర్శ చేయండి, దాన్ని తీసుకోవడానికి రెడీ ఉన్నాం. కానీ అభివృద్ధికి ఆటంకం కలిగిస్తే మాత్రం మేము కూడా దేనికైనా సిద్ధమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.